స్థానిక సంస్థల కోటాలో బీసీలకు 42% రిజర్వేషన్లను కల్పిస్తూ జారీ చేసిన జీవో 9పై హైకోర్టు స్టే విధించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ నేతృత్వంలో భారీ సంఖ్యలో బీసీ లోకమంతా రోడ్లపైకి వచ్చి హన్మకొండలోని కాకతీయ యూనివర్సిటీ జంక్షన్ వద్ద రాస్తారోకో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం జీవో 9కి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు, హైకోర్టులను ఆశ్రయించిన రెడ్డి జాగృతి సంఘం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికృష్ణ గౌడ్ బీసీ సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడారు. స్వాతంత్రం సిద్ధించినప్పటి నుండి ఇప్పటి వరకు బీసీ రిజర్వేషన్లు పెంచిన ప్రతిసారి కింది నుంచి పై కోర్టుల వరకు వేదికగా చేసుకుని రిజర్వేషన్ వ్యతిరేకులు అడ్డుకుంటున్నారని, కోర్టులు కూడా బీసీలకు న్యాయం చేయడం లేదని ఆయన ఆరోపించారు. బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని రాష్ట్ర గవర్నర్ ఆమోదించి ఉంటే రాష్ట్ర హైకోర్టులో బీసీ రిజర్వేషన్లపై స్టే వచ్చే అవకాశం లేదన్నారు. హైకోర్టులో జరిగిన వాదన సందర్భంగా అసెంబ్లీలో చేసిన చట్టానికి గవర్నర్ ఆమోదం ఉందా అని రాష్ట్ర హైకోర్టు పదే పదే ప్రశ్నించిందని, ఒకవేళ గవర్నర్ ఆమోదం కనుక బీసీ రిజర్వేషన్లకు ఉంటే రాష్ట్ర హైకోర్టులో స్టే వచ్చేది కాదన్నారు. బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ పద్ధతి దక్కడానికి మొదటి నుండి బీసీ సమాజమంతా 9వ షెడ్యూల్లో చేర్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నప్పటికీ బీసీ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ ఎందుకు బాధ్యత తీసుకోలేదన్నారు. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ గల్లీలో ఒక మాట, ఢిల్లీలో ఒక మాట వినిపిస్తూ ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నదని విమర్శించారు.
బీసీ కుల సంఘాలన్నీ స్థానిక సంస్థ ఎలక్షన్ల కోసం ఇప్పుడు అప్పుడు వస్తుంది, మేమంతా ఈ స్థానిక సంస్థలు నిలబడి మా వాళ్ళని గెలిపించుకోవాలనే తరుణంలో ఈరోజు కోర్టు ద్వారా ఒక రెడ్డి కులానికి సంబంధించిన రెడ్డి గారు కోర్టులో వేసి ఇవాళ ఈ 42% బీసీ రిజర్వేషన్ను ఆపేలు. ఇది ఆయన వెనుక అన్ని పార్టీలు ఉన్నాయనే మా బీసీ వర్గాల అనుకుంటున్నాము. ఒక ఆయన మాధవరెడ్డి ఒక్కడే కాదు, ఆయన వెనుక మొత్తం శక్తులు ఉండి ఆయనతో నేయించారు. కాబట్టి ఆయన కూడా ఆలోచించాలి. మేము మీకు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు 10% మేము అడ్డుకోలేదు, ఎందుకు ఇచ్చినామని అడగలేదు. కాబట్టి బీసీ కులాలు అన్ని కులాలు ఏకమవుతున్నాయి, అన్ని సంఘాలు ఏకమైతే మీరు ఎక్కడ నిలబడ్డా ఓడగొట్టుడు ఖాయం. మాకు 42% ఎప్పుడైతే రాష్ట్ర గవర్నమెంట్ కేటాయించిందో దాని ప్రకారమే హైకోర్టు తీర్పు వచ్చే వరకు ఎలక్షన్లు కావద్దు. ఆ ఎలక్షన్లు పెట్టినా కూడా మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం, ఎలక్షన్లు కానీయం. అన్ని కుల సంఘాలు ఏకమవుతాం. ఖచ్చితంగా మాకు ఆ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కావాలి విద్యార్థులకు, ఉద్యోగులకు, తర్వాత ఎలక్షన్లకు, స్థానిక సంస్థల ఎలక్షన్లు, తర్వాత శాసనం చేసే శాసనసభలో, పార్లమెంట్లో అన్నీ 42% మాకు కేటాయించాలి. దాని ప్రకారమే మేము ఒప్పుకుంటాం. లేకుంటే ఈ రోజు నుంచి వెళ్ళి అన్ని రకాల ధర్నాలు, రస్తారోకోలు, నిరాహారదీక్షలు చేసైనా మేము ఈ హక్కులను సాధించుకుంటామని ఈరోజు హెచ్చరించడం జరుగుతుంది. బచ్చు ఆనందం, హన్మకొండ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీల 42% రిజర్వేషన్ గురించి చర్చనీయాంశంగా మారింది. నిన్న హైకోర్టులో తీర్మానం రిజర్వేషన్ మీద స్టే రావడంతో బీసీలంతా నిరసన వ్యక్తం చేయడానికి రోడ్లపైకి వచ్చారు. తెలంగాణ రాష్ట్రం మొత్తం 33 జిల్లాల్లో అన్ని మండల జిల్లా హెడ్ క్వార్టర్లలో నిరసనల జల్లు కురుస్తున్నది. మరి బీసీలు ఏం పాపం చేసిండ్రు? 56% పైబడి ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట, వాళ్ళు చేసినటువంటి ఆ అసెంబ్లీలో తీర్మానము గవర్నర్కి ఇవ్వడము, ఆమోదం తెలుపమని రాష్ట్రపతికి కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు బీసీల మీద వివక్ష చూపుతూ అగ్రకులాలేమో 42% రిజర్వేషన్ ఇవ్వకుండా 50%కే పరిమితి ఉన్నది కాబట్టి ఇవ్వకూడదని చెప్పి హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాళ్ళు దావా వేసినారు. సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. హైకోర్టులో తీర్మానం నిన్న ఇవ్వడం జరిగింది. తీర్మానం ఇస్తూ వాళ్ళు వారం రోజుల్లో ప్రభుత్వాన్ని అప్పీల్ కామని చెప్పిండ్రు. మరి ఈ ప్రభుత్వం కూడా బీజేపీ ప్రభుత్వాన్ని ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని బీసీల పుట్టగొట్టదని ఈ మీ ప్రెస్ మిత్రులతో ద్వారా తెలుపుతున్నా. ఒకవేళ కనుక ఇలాగే ముందు కార్యాచరణ జరిగితే ప్రభుత్వాలది బీజేపీ పార్టీని బొందబెట్టడం ఖాయం. ప్రజలు చూస్తున్నారు, బీసీలు చూస్తున్నారు. మరి బీసీలకు బీజేపీ పార్టీ వాళ్ళకు బీసీలు అవసరం లేదా? మరి బీసీలు లేనిదే ఈ ప్రభుత్వాలు పాలిస్తున్నాయా? మరి ఎన్ని రోజులు ఈ అరాచకం? ఇవాళ 75 సంవత్సరాలు పైబడి స్వతంత్రం వచ్చినాక కూడా ఇంకా రిజర్వేషన్ కానే ఉండాలా మేము? మాకు సర్పంచులు, కనీసం సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వద్దా? ఎందుకని ఈ వివక్ష? ఇంకెన్నాళ్ళని ఉంటుంది? ఎంతకని ఒప్పుకుంటుంది? మేము మా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 5% లేని వాళ్ళకు 10% ఇచ్చినాక కూడా మేమేమన్నా అడ్డుపడ్డామా? మరి 42% ఉంటే ఈ అగ్రకులాలకు ఏం తలనొప్పి, ఏమవుతుంది? వాళ్ళ కడుపు నొప్పి ఏంది? మా రిజర్వేషన్ గుంజుకొని వాళ్ళు ఇంకెన్ని రోజులు అనుభవిస్తారు? కాబట్టి ఎట్టి కోశాన కూడా వీళ్ళకు అవకాశం ఇచ్చేది లేదు. మొన్నటిదాకా ఓపిక పట్టాం, ఇప్పుడు ఓపిక పట్టడానికి ఎవరు కూడా ముందుకు లేరు. ఓపికలు నశించిపోయినాయి. ఎక్కడ ఎలక్షన్లలో కూడా ఒక్కరిని కూడా పైకి లేవకుండా అని అనగదొక్కి మా ఓట్లను మేమే వేసుకొని మేమెంతో మాకు రిజర్వేషన్ వచ్చే వరకు కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తున్నా. Bairi Ravikrishna, state president, BC సంక్షేమ.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇస్తూ నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ దీన్ని జీర్ణించుకోలేని కొన్ని అగ్రవర్ణ పార్టీలు, అగ్రవర్ణాలకు సంబంధించిన సంస్థలు, దీనిలో భాగంగా రెడ్డి జాగృతి సంస్థ సంబంధించిన మాధవరెడ్డి, గోపాల్ రెడ్డి బీసీల రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేక 50% సీలింగ్ దాటద్దనే కోణంలో హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ ఇవ్వడంతో ఈరోజు నిన్న ఈ కోర్టు హైకోర్టులో చీఫ్ జస్టిస్ గారన్న ఈ వాదనలు ఉన్న తర్వాత ఎన్నికలను ఆపాలని చెప్పి ఒక స్టే ఇవ్వడం జరిగింది.
సెకండ్ సెకండ్ అజయ్ గారు.
ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 2 కోట్ల బీసీలకు చాలా అన్యాయమైన రోజు ఇది. బీసీలు మోసపోయినట్టుగా మేము భావిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి సాకుగా చూంచి ఈరోజు చేతులు దులుపుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము వేడుకుంటున్నాం, కోరుతున్నాం, ఖచ్చితంగా జీవోను 42% రిజర్వేషన్లు ఇచ్చే ఆర్డినెన్స్ను ఖచ్చితంగా రాష్ట్రపతి దగ్గర కానీ, ప్రధానమంత్రి దగ్గర కానీ, గవర్నర్ దగ్గర కానీ సాధించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్లతోటే రాష్ట్రంలో ఎన్నికలు జరగాలి. లేకుంటే ఖచ్చితంగా ఈ అన్ని అగ్రవర్ణాల పార్టీలను బొంద పెడతామని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకొని రాష్ట్రపతి, ప్రధానమంత్రి చట్టం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. తక్షణమే అఖిలపక్ష పార్టీలను, అన్ని కుల సంఘాల నాయకులతోటి ఢిల్లీకి అఖిలపక్ష సమావేశం ఏర్పరిచి రాష్ట్రపతి ఆమోదం చెందే వరకు కూడా మీరు ఢిల్లీలోనే మాకం వేసి ఖచ్చితంగా రిజర్వేషన్లు సాధించే వరకు ఉద్యమించాలని చెప్పి మేము కోరుతున్నాం. మీ వెంట మేము ఉంటాం. ఖచ్చితంగా బీసీల గురించి పోరాటాలని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.
గత 6 మాసాల నుండి బీసీ బిల్లుపై ఉత్కంఠ నెలకొంది తెలంగాణలో. మరి రాష్ట్ర ప్రభుత్వం నిండు అసెంబ్లీలో ఉభయ పార్టీలను సమావేశపరిచి బిల్లును ఆమోదింపజేసి గవర్నర్కు పంపడం జరిగింది. గవర్నర్ దాన్ని రాష్ట్రపతికి పంపకుండా, పార్లమెంటుకు నివేదించకుండా, మరి 9వ షెడ్యూల్లో దాన్ని చేర్చకుండా కాలయాపన చేసి, మరి సుప్రీంకోర్టు, హైకోర్టులలో కేసులు వేయించి మరి బిల్లును అడ్డుకున్న సంఘటన మీరు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మరి బీసీ సంఘాలు, కుల సంఘాలు అన్నీ ఏకమవుతున్నాయి. బహుశా రేపటి నుంచి కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఈరోజు యూనివర్సిటీ జంక్షన్లో పెద్ద ఎత్తున బీసీ మహిళలు, బీసీ విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు పెద్ద ఎత్తున ఈరోజు రాస్తారోకో చేయడం జరిగింది. ప్రజల స్పందన అపారమైన ప్రజల స్పందన రావడం జరిగింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటి చెప్తున్నా, మీరు ఇప్పుడున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి ఈ ఆల్ పార్టీస్ని తీసుకొని మీరు ఢిల్లీకి వెళ్ళి గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి పార్లమెంటును 9వ షెడ్యూల్ను చేర్చి ఆ బిల్లును పాస్ చేసి రాష్ట్రపతికి పంపితే తప్ప ఈ కోర్టులను అడ్డు పెట్టుకొని ఇలా హైకోర్టు 4 వారాలు స్టే ఇచ్చింది, రేపు సుప్రీంకోర్టు పోతే మళ్ళీ 4 వారాలు స్టే ఇస్తుంది, దాని తర్వాత ఇంకో 4 వారాలు స్టే ఇస్తుంది. ఇది జాప్యం చేయడం తప్ప, బీసీలను మోసం చేయడం తప్ప, తినే అన్నాన్ని గుంజుకొని మమ్మల్ని హేళన చేయడం తప్ప, ఒక దిక్కేమో నిన్న ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అవుతుంది, ఇవాళేమో అవన్నీ రద్దు చేస్తామంటున్నారు. మా పైన ఇంత వివక్ష అని మేము అడుగుతున్నాం. మీకు 11% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చినప్పుడు మేమేమైనా పోరాటాలు చేసినామా? మీకు ఏమైనా అడ్డొచ్చినామా? రాలేదే. మరి 60% ఉన్న బీసీలము 42% రిజర్వేషన్ అడిగితే మీరు కోర్టులను అడ్డు పెట్టుకొని మీరు పిటిషన్లు వేయించి ఈ విధంగా అడ్డుకోవడం ఇది భావ్యం కాదు. మా మనోభావాలను దెబ్బతీయకండి. ఇప్పటికైనా ఎవడైతే కోర్టులో వేసిందో వాళ్ళు విత్డ్రా బేషరతుగా విత్డ్రా చేసుకోవాలి. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాకు అపార నమ్మకం ఉంది. వారు వెంటనే అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయాలి. అఖిల పక్షంలో ఏ పార్టీ అయితే రాదో ఢిల్లీకి, ఆ పార్టీని టార్గెట్ చేయండి. ఇలా భారతీయ జనతా పార్టీ బిల్లును అడ్డుకుంటుందనేది స్పష్టంగా మాకు అర్థమవుతున్నది ఇక్కడ. ఎందుకంటే పార్లమెంట్లో మెజార్టీ ఎవరికి ఉంది? భారతీయ జనతా పార్టీకి ఉంది. మరి బిల్లు గవర్నర్ ఎవరు? బీజేపీ పెడితే వచ్చిన గవర్నర్. మరి ఈ గవర్నరు బిల్లును ఆపింది ఎవరు? BJP party. స్పష్టంగా అర్థమవుతుంది ప్రజలకు. రాబోయే ఎన్నికలలో తప్పకుండా ప్రజలు చైతన్యవంతులైనరు. మీరు ఇంకా మీ అగ్రవర్ణ ఎత్తుగడలు ఇంకా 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 సాగవి. కోర్టులను అడ్డు పెట్టుకొని అరచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని అడ్డుకున్నట్టు కోర్టులను అడ్డు పెట్టుకొని మీ యొక్క ఆలోచన విధానాన్ని మర్చిపోండి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ 42% రిజర్వేషన్ తప్పకుండా అమలు పరచాలా. మా వాళ్ళు, మా బీసీ బిడ్డలు ఎవరైతే ఉన్నారో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు కావాల్సిందే. అవి వచ్చే వరకు కూడా ఎలక్షన్ ఎట్టి పరిస్థితి కూడా జరగబోనివని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. మునగాని యాదగిరి గౌడ్, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.